నిరూపించడానికి కావాల్సిన, ఎందుకంటే మోసం అప్పటికి మించి ఇంకా ఎక్కువ చేశాడు కాబట్టి చంద్రబాబు నాయుడు నిలదీయడానికి కావాల్సినవి ఉన్నాయి. కానీ ఆయన ఆయన స్పీకర్ నోట బూతులు తప్ప వేరే రావు. ఎవరు ఆయన అయ్యన్న పాత్రుడు గారు ఆయన ఇలాంటి పెద్ద పెద్ద మాట్లాడి మాట్లాడేప్పుడు కూడా లాభం లేదు. ఆయనకు తెలుసు తను ఏం మాట్లాడుతున్నాడో. అవి అక్కడికి వస్తే నిజంగా క్వశ్చన్ చేయడం ఏ రకంగా తను తట్టుకోలేరనే విషయం ఆయనకు తెలుసు. ఆయన సిద్ధహస్తుడు ఏదన్నా అయితే బూతుల్లో సిద్ధహస్తుడు అవుతాడు. మరి ఆయన స్పీకర్ స్థానంలో కూర్చొని మొన్న కూడా ఈ మధ్య కూడా నోరు పారేసుకున్నట్టున్నాడు. ఆయనకు తెలిసిన ఏకైక భాష కానీ ఇవి కానీ ఇదే ఉంది. ఇప్పుడు ఇప్పుడు మనం అంటున్నందుకు మళ్ళీ తిట్టినే తిడతాడేమో తప్ప బూతుల్లో ఎక్స్పర్ట్ ఆయన. ఆయన వచ్చి అసెంబ్లీ గురించి, దాని పవిత్రత గురించి, లేకుంటే అక్కడికి వచ్చి వ్యవహరించాల్సిన తీరు గురించి వ్యవహరించాల్సిన తీరు గురించి జగన్మోహన్ రెడ్డి గారికో వైఎస్ఆర్సీపీకో నీతులు వల్లించడం అనే దాంట్లో దానికి ఎలాంటి అర్థం ఉంటుందైతే నేను అనుకోవట్లేదు.
సార్, ఫైనల్గా రుషికొండ బిల్డింగ్ల గురించి మొన్నటి వరకు జగన్ ప్యాలెస్ అన్నారు, ఇప్పుడేమో టూరిజం బిల్డింగ్లు అంటారు. ఈ రెండు.